సాధిద్దాం సుందరయ్య మీ ఆశయాలు, సాధిద్దాం సుందరయ్య మీ ఆశయాలు, సాధిస్తాం సుందరయ్య మీ ఆశయాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి సుందరయ్య ఆలోచన విధానం.
సాధిద్దాం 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 సాధిద్దాం. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నిర్మాతల్లో ఒకరైన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మరణించి నేటికి 39 సంవత్సరాలు అవుతుంది. వారి వర్ధంతిని ఈరోజు సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబడుతుంది. అందులో భాగంగా సిపిఎం జెండాను ఈరోజు సిపిఎం ఏరియా కార్యదర్శి సిపిఎల్ రవీందర్ గారు కూడా ఎగరవేయడం జరిగింది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట విప్లవాన్ని, ఈరోజు పోరాటాన్ని ముందు భాగాన్ని నడిపించడంలో ప్రధానమైన పాత్ర వహించిండ్రు. అదేవిధంగా ఈరోజు కార్మిక ఉద్యమం కావచ్చు, ఈరోజు వ్యవసాయ కార్మికులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి వ్యవసాయ కార్మిక సంఘాన్ని నిర్మించడంలో కావచ్చు, అదే రకంగా ఈరోజు మొత్తం కూడా భారతదేశంలో కావచ్చు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విషయాల్లో కూడా అనేక సందర్భాల్లో ప్రజాప్రతినిధిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా కూడా ఈరోజు తెలుగు ప్రజలకు సేవలు అందించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఒక సమ సమాజాన్ని నిర్మించడానికి తన జీవితాంతం కూడా త్యాగం చేసిండ్రు. మరి ఇందులో భాగంగానే ఈరోజు మరి పిల్లల్ని కూడా వద్దనుకొని ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా, కామ్రేడ్ లీలా గారు కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఈరోజు ప్రజా ఉద్యమాలకు ఆటంకం ఉంటుందని చెప్పి మరి పిల్లల్ని కూడా వద్దన్న త్యాగమూర్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీ నిర్మాణంలో కావచ్చు, అదే విధంగా దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించడంలో ఒక ప్రధానమైన పాత్ర వహించిన వాళ్ళు, అగ్ర నేతలను, ఈరోజు అనేక మంది నాయకుల్ని తయారు చేసిన నాయకుడైన కాబట్టి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవితం అనేది ఈ రోజు యువతకు ఆదర్శం. అదే రకంగా మొత్తం ఆ సిపిఎం పార్టీకి సంబంధించి మొత్తం కూడా ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, అది ప్రాంతీయం కావచ్చు, భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు విషయంలో కావచ్చు, అనేక సందర్భాల్లో ఒక ముఖ్యమైన భూమిక అనేది పోషించడం జరిగింది. కాబట్టి ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ వారి యొక్క పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ రోజు భారతదేశం ఒక మతోన్మాద ప్రజల్ని విచ్ఛిన్నం చేసే విధంగా మతోన్మాద పోకళ్ళు, ప్రాంతీయ పోకళ్ళు మొత్తం కూడా ఈరోజు భారతదేశం ఎదుర్కొన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆయన అడుగు జాడల్లో నడుస్తూ భారతదేశంలో ఎర్ర జెండాని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు మొత్తం కూడా భారతదేశ మొత్తం కూడా ప్రజల సమస్యల్ని దాని సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడంలో పెద్దపల్లి జిల్లా సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏరియా కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలంగాణ రైతాంగ పోరాటాన్ని కొనసాగిస్తూ అనేక కొన్ని వేల మందికి భూములు పంపకం చేసినటువంటి గొప్ప నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య. తన సొంత ఆస్తి అయినటువంటి తన సొంత ఆస్తిని కూడా వందల ఎకరాలు పేదలకు పంచినటువంటి గొప్ప వ్యక్తి సుందరయ్య. ఆయన ఏదైతే వ్యవస్థాపక సిపిఎం పార్టీని ఏర్పాటు చేసి సిపిఎం పార్టీని ఒక పెద్ద ఉద్యమంగా తయారు చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేస్తూ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని కొనసాగిస్తూ అనేక కొన్ని వేల మందికి భూములు పంపకం చేసినటువంటి గొప్ప నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య. తన సొంత ఆస్తి అయినటువంటి తన సొంత ఆస్తిని కూడా వందల ఎకరాలు పేదలకు పంచినటువంటి గొప్ప వ్యక్తి సుందరయ్య. ఆయన.